బుల్లితెరపై డైలీ టీవీ సీరియల్స్లో సంచలనాన్ని సృష్టించిన సీరియల్స్ ఏవయా అంటే ఇప్పుడు అప్పుడు ఇంకెప్పుడు మనం తక్కువ గుర్తొచ్చే సీరియల్స్ మంజులా నాయుడు గారి దర్శకత్వం వహించిన మొగిలి రేకులు, చక్రవాకం వంటి సీరియల్స్. ఏళ్లు గడిచినా నేటికి ఈ సీరియల్ని చూస్తూ ఉండే ప్రేక్షకులు ఉన్నారు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా ఈ సీరియల్ ఒక యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ సీరియల్గా పెద్దవాళ్ళను మాత్రమే కాకుండా యూత్ని కూడా బాగా ఆకట్టుకుంది. రొటీన్ రెగ్యులర్ స్టోరీలోగా రోజు ఎపిసోడ్లను సాగదీస్తూ ట్విస్టులు టర్న్స్ లేకుండా ఎంతో చక్కగా ఫుల్ లెంత్ ఎంటర్టైనింగ్గా పెద్దవాళ్ళ నుంచి యూత్ వరకు అందరినీ ఆకట్టుకున్న సీరియల్ ఇది అని చెప్పాలి. ఇక ఈ సీరియల్లో నటించిన ఆర్టిస్టులు కూడా మంచి క్రేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. ఎంతలా అంటే ఓ సినీ సెలబ్రిటీ రేంజ్లో గుర్తింపు సంపాదించుకున్నారు ఈ సీరియల్లో నటించిన ఆర్టిస్టులు. అంతెందుకు, ఈ సీరియల్ నటించిన తర్వాత ఎందరో ఆర్టిస్టులకి ఎన్నో అవకాశాలు రావడం, బుల్లితెర మీద మాత్రమే కాదు వెండితెర మీద కూడా నటించి మంచి గుర్తింపును కూడా సంపాదించుకున్నారు. అలా మొగిలి రేకులు చక్రవాకం సీరియల్తో ఆర్కే నాయుడుగా మరియు మున్నాగా ఓ స్టార్ హీరో రేంజ్లో ఫ్యాన్ ఫాలోయింగ్ని, గుర్తింపుని సంపాదించుకున్నాడు సీరియల్ ఆర్టిస్ట్ సాగర్. నిజానికి సాగర్ అంటే గుర్తుపట్టడం కష్టం. అదే మన మొగిలి రేకులు మున్నా ఆర్కే నాయుడు అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తాం. ఈ సీరియల్ ద్వారా హ్యూజ్ స్టార్డమ్ని, హీరో రేంజ్లో ఫాలోయింగ్ని సంపాదించుకున్న సాగర్ ఎందుకు ఆ తర్వాత మళ్ళీ ఎలాంటి సీరియల్లోనూ నటించలేదు? దానికి గల కారణం ఏంటో ఈ మధ్య కాలంలో తాను నటిస్తున్న 100వ సినిమా లాంచింగ్ ఫంక్షన్లో ప్రముఖ మీడియా ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన, ముఖ్యంగా తన సినీ ప్రయాణానికి సంబంధించిన విషయాన్ని షేర్ చేసుకురావడం జరిగింది. ఇక సాగర్ ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు మొగిలి రేకులు చక్రవాకం తర్వాత. అయితే మరి ఎందుకు మీరు అంత హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ని, ఓ స్టార్ హీరో రేంజ్లో స్టార్డమ్ని సంపాదించుకుని ఆ తర్వాత ఎందుకు నటించలేదు అని అడగ్గా, మొగిలి రేకులు చక్రవాకం సీరియల్ తర్వాత నాకు మంచి గుర్తింపు వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా అందరూ నా పేరు మర్చిపోయి ఆర్కే నాయుడు మున్నా అంటూ పిలవడం మొదలుపెట్టారు. అలా ఓ పవర్ఫుల్ క్యారెక్టర్లో నటించడం, సాధారణంగా సీరియల్స్లో ఉండే క్యారెక్టర్స్ చూసుకున్నట్లయితే కథంతా ఆడవాళ్ల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఈ సీరియల్స్లో మాత్రం కథ మొత్తం నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలా మంచి క్యారెక్టర్లో నటించిన నాకు ఈ సీరియల్ తర్వాత ఎన్నో అవకాశాలు వచ్చాయి. కాకపోతే ఆ సీరియల్తో ఓ పవర్ఫుల్ క్యారెక్టర్లో నటించిన నాకు మళ్ళీ అలాంటి క్యారెక్టర్స్లోనే నటించాలని అనిపించింది. ఇక తర్వాత ఎన్నో సీరియల్స్లో నటించే అవకాశం వచ్చినప్పటికీ ఆ క్యారెక్టర్స్ ఏవి నాకు పెద్దగా నచ్చకపోవడంతో ఆ తర్వాత ఏ సీరియల్స్లోనూ నటించలేదని, కాకపోతే కొన్ని సినిమాల్లో మాత్రం కనిపించారని, మళ్ళీ ఇదిగో 100 అన్న సినిమాతో మీ ముందుకు రాబోతున్నాను అంటూ తెలియజేయడం జరిగింది. ఇదిలా ఉంటే ఇలాంటి నేపథ్యంలోనే మన మెగాస్టార్ చిరంజీవి గారి తల్లిగారు అంజనా దేవి గారికి మొగిలి రేకులు చక్రవాకం సీరియల్లో నటించిన మన సాగర్, అదేనండి ఆర్కే నాయుడు మున్నా అంటే చాలా ఇష్టమట.
పైగా అతను మాట్లాడుకొస్తూ ఒకానొక సందర్భంలో చిరంజీవి గారి అమ్మని కలవడం జరిగింది. నేను బాగా నటించారని, చాలా చక్కగా ఉందని నన్ను ఎంతో గొప్పగా ప్రశంసించారు. అందుకే నా 100వ సినిమా లాంచ్ని చిరంజీవి గారి తల్లి చేత ఆవిష్కరింపజేశాను. ఆవిడ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకున్నాను అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ తన తల్లి గుర్తుకు వచ్చింది అంటూ మన సాగర్ షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.